Hi friends, welcome back to Lakshmi akshaya channel. ఈరోజు మనం ఇంకో చక్కని నీతి కథనైతే చెప్పుకుంటున్నాం. దాని పేరవుతుంది బ్రాహ్మణుడి మేక. కథనైతే ప్రారంభిద్దాం. అనగనగా ఒకరు ఊరిలో ఒక అమాయక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు యజ్ఞంలో బలి ఇవ్వడానికి ఒక మేకను కొని తన ఇంటికి తీసుకొని వెళ్తుంటే ముగ్గురు దొంగలు చూశారు. ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్నారు. ముగ్గురు కలిసి ఒక పన్నాగం పన్నారు. ఆ బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురు మూడు ప్రదేశాలకు వెళ్ళి నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుడు తన దగ్గరికి వస్తుండటం చూసి ఎదురొచ్చాడు. వచ్చి బ్రాహ్మణుడిని, ఈ కుక్కను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగాడు. గాయానికి కోపంతో బ్రాహ్మణుడు, మూర్ఖుడా, ఇది కుక్క కాదు మేక అని జవాబిచ్చాడు. మేకను పట్టుకుని కుక్క కుక్కంటావేమిటి అని ఆలోచిస్తూ తన దారిన పోసాగాడు. బ్రాహ్మణుడు కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ ఎదురొచ్చి చాలా వినయం ఉన్నట్టు నమస్కరించాడు. ఓ బ్రాహ్మణ, ఎందుకు కుక్కను మోస్తున్నారు అని అడిగాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. మేకను భుజాల మించి దించి చూసుకున్నాడు. ఇది కుక్క కాదు మేకనే, వీళ్ళిద్దరూ కుక్క అంటున్నారేమిటి అని ఆలోచనలో పడ్డాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను మళ్ళీ భుజాన భుజాల మీదకు ఎక్కించుకుని తన దారిన నడవడం మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక మూడో దొంగ ఎదురయ్యాడు. వాడు బ్రాహ్మణునితో, అపచారం అపచారం, ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేమిటి, మీరు అశుద్ధమైపోయారు అన్నాడు ఆ దొంగ. ఇంతమంది చెబుతుంటే అది మేక కాదు కుక్కే అని అయి ఉంటుందని బ్రాహ్మణుడు వెంటనే మేకను పక్కకు పక్కకు పడేసి శుద్ధి స్నానం చేద్దామని ఇంటి వైపుకు పరుగు తీశాడు. ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను సొంతం చేసుకున్నారు. ఈ కథలో నీతినైతే ఇలా చక్కగా అయితే వివరించారు. ఒకరి మాట వినకుండా మన కాన్ఫిడెంట్లో మనం ఉన్న ఉండాలనే కథనైతే చాలా చక్కగా అయితే ఈ కథలో వివరించినది. దీనిలో చాలా వివరణ ఏంటంటే మన కాన్ఫిడెంట్లో మనం ఉండాలి.